వెళ్ళటానికే ఈ koti deepotsavam అనేటువంటిది అంకురార్పణతో మొదలై సనాతన ధర్మ భారతీయ ప్రచారంలో ఒక ముఖ్యమైనటువంటి పాత్రను కూడా వహిస్తూ వస్తూ ఉన్నది. కాబట్టి ఒక్కటి గుర్తుపెట్టుకోండి, సుందరకాండలో, రామాయణంలో సుందరకాండలో రావణాసురుడి దగ్గరికి వచ్చినప్పుడు ఆంజనేయ స్వామి ఒక మాట చెప్తాడు. ఏమని అంటే చాలా అద్భుతమైనటువంటి మాట. నతు ధర్మోపసంహారం అధర్మ ఫల సంమితో తదేవ ఫలమన్వేతి ధర్మశ్చాధర్మ నాశనః. ఇది నేర్చుకోదగిన శ్లోకం, మననం చెయ్యదగిన శ్లోకము, ప్రతిరోజు స్మరించవలసినటువంటి శ్లోకము. సీతమ్మను అపహరించిన తరువాత కూడా రావణాసురుడు ఒక సంవత్సర కాలం లంకాపట్టణంలో చాలా సుఖంగానే ఉన్నాడు. ఏ తప్పు చెయ్యని రామచంద్రమూర్తి అడవిలో చెట్టు చెట్టు, గుట్ట గుట్ట, పుట్ట పుట్ట తిరుగుతూ ఉంటే కేవలంగా తప్పు చేసిన రావణాసురుడు మాత్రము ఇంకా సుఖం పడుతూనే ఉన్నాడు, సుఖానుభవాన్ని పొందుతూనే ఉన్నాడు. ఇది చూసే చాలామంది అనుకుంటూ ఉంటారు, ఇవాళ కలియుగంలో ఏమిటి అంటే తప్పు చేసేవాడే బాగా బలపడుతున్నాడు, బాగా కనిపిస్తున్నాడు, కానీ ధర్మం ఆచరించేటువంటి వాడు మాత్రము ఎక్కడా సుఖపడటం లేదో. ఎన్నో అన్యాయాలు అక్రమాలు చేస్తున్నటువంటి వాడే ఇవాళ లోకంలో పేర్లు పొందుతున్నాడు, కీర్తి పొందుతూ ఉన్నాడు. కాబట్టి వాడి వలె మనం కూడా అధర్మాన్ని చేద్దాము అనే ఆలోచనలో ఇవాళ చాలామంది పడిపోయారు. అందుకే నేను చెబుతున్న వినండి, ఇవాళ మీ ప్రతి సమస్యకు ఒక పరిష్కారం దొరుకుతుంది. ఎప్పుడు? రామాయణం చదివితే, భారతం చదివితే, భాగవతం చదివితే. కానీ ఏమైపోయింది అంటే ప్రస్తుతము రామాయణ భారత భాగవతాలు కూడా పుస్తకాల రూపంలోనే ఉంటున్నాయి తప్పితే మన మస్తకాల్లోకి వెళ్ళటం లేదు. మన ఓపిక పోయింది, పూర్తిగా ఓపిక తగ్గిపోయింది. పూర్వకాలంలో మేము 6-7 గంటలు ప్రవచనాలు చెబితే వినేటువంటి వారి యొక్క స్థాయి చివరికి ఇవాళ ఏమైపోయింది అంటే గంట సేపు ప్రవచనం అనగానే చాలామంది అయ్యో, ఎందుకంటే ఈ రీల్స్కు అలవాటు పడిపోయి మన జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటూ వస్తున్నాం. ఎందుకంటే ఒక నిమిషంలో మనకు పుణ్యం రావాలి, ఒక నిమిషంలో విజ్ఞానం తెలియాలి, ఒక నిమిషంలో రామాయణం మొత్తం అర్థం కావాలి. ఎలా అర్థమవుతుంది ఒక నిమిషంలో? జీవితం అంతా కష్టపడ్డా అర్థం కాదు. అందుకే బయటకు రండి, ప్రచార వ్యామోహం నుంచి బయటకు వచ్చి, ఆర్భాటం నుంచి బయటికి వచ్చి, మన తాత తండ్రులు, మన అమ్మమ్మలు, మన నాయనమ్మలు ఆచరించినటువంటి ఏ ధర్మమైతే ఉందో ఆ ధర్మాన్ని మీరు ఆచరించే ప్రయత్నం చేస్తే మరలా మన కుటుంబాలు బాగుంటాయి. మన సనాతన ధర్మం అనేటువంటిది వృద్ధి పొందుతుంది. సనాతన ధర్మం అంటే ఎంతసేపు వేదికల మీద చెప్పుకునేటువంటిది కాదు, మనమంతా ఆచరించాల్సినటువంటిది, రక్షించుకోవలసినటువంటిది, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోతగినటువంటిది. ఇవాళ రామాయణ భారత భాగవతాల్లో అందుకే నేను చెబుతున్నా, రామాయణంలో ఈ ఒక్క శ్లోకం చాలు.